KEVR Vibes.
అందరికీ నమస్కారం. మనం ఒకరితో ఒకరం మాట్లాడుకునేటప్పుడు కేవలం మాటలేనా మనం గమనించేది? వాటి వెనకాల మాటల కన్నా ఎంతో శక్తివంతమైన మరో భాష ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, ఈరోజు మనం ఆ రహస్య భాష గురించే మాట్లాడుకోబోతున్నాం. అందులోనూ ముఖ్యంగా కళ్ళు చెప్పే కథల గురించి తెలుసుకోబోతున్నాం. ఒకటి మాత్రం నిజం, ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఎదుటివారిని చూసే మన దృష్టికోణమే పూర్తిగా మారిపోతుంది.
ఓసారి ఈ చార్ట్ చూడండి. కాస్త ఆశ్చర్యంగా ఉంది కదూ? మన కమ్యూనికేషన్లో మనం వాడే మాటలకి ఉన్న విలువెంత అనుకుంటున్నాం? కేవలం 7%, అక్షరాల 7%. అంటే మిగిలిన 93% అదంతా బాడీ లాంగ్వేజ్ అన్నమాట. మన కళ్ళు, మన హావభావాలు, అసలు కథ మొత్తం అక్కడే నడుస్తోంది. ఎంత పెద్ద గ్యాప్ ఇది!
సో ఈ 93% అనేది ఒక సీక్రెట్ కోడ్ లాంటిదన్నమాట, ఒక రహస్య భాష. మరి ఈ భాషని గనక మనం అర్థం చేసుకోగలిగితే ఆలోచించండి, మన సంబంధాలు ఎంతగా మెరుగుపడతాయో. ఈరోజు ఆ సీక్రెట్ కోడ్ని ఛేదించే తాళంచెవి మన చేతికి దొరకబోతోంది.
సరే, ఆ రహస్య భాషలోకెల్లా అత్యంత ముఖ్యమైన భాగమేంటో తెలుసా? మన కళ్ళు. ఎందుకంటే మనసులో ఏముందో చెప్పేది అవే. మరి ఆ కళ్ళు చెప్పే అసలు కథేంటో చూద్దాం పదండి.
ఎంత అద్భుతంగా చెప్పారు కదా! నిజమే, ఒక వ్యక్తి మనసు ఒక పుస్తకమైతే కళ్ళు దానికి కవర్ పేజీ లాంటివి. మనం బుక్ కవర్ చూసి లోపల ఏముందో కొంచెం అంచనా వేస్తాం కదా, అచ్చం అలాగే ఒకరి కళ్లను చూసి వాళ్ల మనసులోని ఆలోచనలు, ఫీలింగ్స్ మనం అర్థం చేసుకోవచ్చు. మాటలు దాచినా కళ్ళు నిజం చెప్పేస్తాయి.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏ మాయో మంత్రమో కాదు, ఇది పక్కా సైన్స్. ఎదుటివాళ్ల కళ్లలో కనిపించే చిన్న చిన్న మార్పుల్ని, ఆ సూక్ష్మమైన సంకేతాల్ని గమనించి వాటి అర్థం తెలుసుకోవడమే ఇక్కడ టెక్నిక్. అంటే కాస్త ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా ఈ స్కిల్ని నేర్చుకోవచ్చనమాట.
సరే, అంతా బాగుంది. మరి అసలు విషయానికి వస్తే ఈ సైలెంట్ లాంగ్వేజ్ని చదవడమెలా? కళ్లను చూసి మనసులో ఏముందో పసిగట్టడమెలా? దీనికి కొన్ని కీ పాయింట్సున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
ఓకే, ఇప్పుడు మనం కళ్ల భాషను అర్థం చేసుకోవటానికి ఉపయోగపడే 4 తాళం చెవుల గురించి చూద్దాం. ఈ కళ్లలోని చిన్న చిన్న సంకేతాలను ఎలా చదవాలో తెలుసుకుందాం.
సరే, ఆ 4 ఏంటంటే, 1. కనుపాపలు పెద్దగా అవడం. 2. చూపు పక్కకి తిప్పడం. 3. కళ్ల చివర ముడతలు, అంటే క్రోస్ ఫీట్ అంటాం కదా, అవి. ఇంకా నాలుగోది వేగంగా రెప్పలు కొట్టుకోవడం. వీటి గురించి ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
మొదటిది కనుపాపులు పెద్దవవ్వడం. మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు గమనించండి, వాళ్ల కనుపాపులు సడన్గా పెద్దవిగా మారితే దాని అర్థమేంటంటే మనం చెప్పే విషయంపై గానీ మనపై గానీ వాళ్ళకి చాలా ఆసక్తిగా ఉంది అని. ఇది ఒక రకంగా ఒక పాజిటివ్ సిగ్నల్ అన్నమాట.
ఇక రెండోది చూపు తిప్పుకోవడం. మనం మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా మన కళ్లలోకి సూటిగా చూడకుండా పదే పదే పక్కకు చూస్తున్నారనుకోండి, అది వాళ్లలో ఉన్న ఇన్సెక్యూరిటీకి సంకేతం కావచ్చు, లేదా వాళ్ళు ఏదో దాచాలని ప్రయత్నిస్తున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు.
ఇక మూడోది చాలా ఇంట్రెస్టింగ్, నవ్వుకు సంబంధించింది. ఎవరైనా నవ్వినప్పుడు వాళ్ల పెదాలు మాత్రమే నవ్వుతున్నాయా లేక కళ్ళు కూడా నవ్వుతున్నాయని గమనించాలి. ఎందుకంటే నిజమైన నవ్వు అయితే కళ్ల చివర చిన్న ముడతలొస్తాయి, కళ్ళు కూడా మెరుస్తాయి. అలా కాకుండా కేవలం పెదాలు మాత్రమే కదిలితే అది బహుశా నిజమైన నవ్వు కాకపోవచ్చు. అదే అసలైన ఆనందానికి నకిలీ నవ్వుకి తేడా.
ఇక చివరిగా నాలుగోది రెప్పలు కొట్టుకోవడం. నార్మల్గా ఉన్నప్పుడు కన్నా ఏదైనా సీరియస్ టాపిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తి రెప్పలు కొట్టే వేగం అకస్మాత్తుగా పెరిగిందనుకోండి, అది వాళ్ళు ఆ విషయం గురించి కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని అర్థం. వాళ్ల బ్రెయిన్ టెన్షన్కి గురవుతోందని చెప్పడానికి అదొక క్లియర్ సైన్ అన్నమాట.
ఓకే, ఇప్పటివరకు మనం ఈ 4 టెక్నిక్స్ గురించి తెలుసుకున్నాం. బావుంది. కానీ ఈ కొత్త శక్తిని మనం ఎలా వాడాలి అన్నదే ఇక్కడ అసలైన పాయింట్. దీని ఉద్దేశ్యం ఎదుటివాళ్లని జడ్జి చేయడం కాదు. మరి దేనికి?
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. ప్రపంచంలోనే బెస్ట్ మైండ్ రీడర్ ఎవరంటే ఒక తల్లి. ఎందుకని? ఎందుకంటే ఆమె ఏ టెక్నిక్స్ వాడదు. ఆమె కేవలం తన బిడ్డతో మనస్ఫూర్తిగా కనెక్ట్ అవుతోంది, అంతే.
ఆలోచించండి, మాటలు కూడా రాని ఒక పసిబిడ్డకి ఆకలేస్తుందా, నొప్పెడుతుందా, లేక భయంగా ఉందా అనేది ఒక తల్లికి ఎలా తెలిసిపోతుంది? కేవలం ఆ బిడ్డ కళ్లను చూసి, ఆ చిన్న మార్పును గమనించి. దాన్ని పసిగట్టేది ఆమె బ్రెయిన్ కాదు, ఆమె గుండె. అంటే ఇక్కడ కావాల్సింది టెక్నిక్ కాదు, కనెక్ట్ అవ్వాలనే స్వచ్ఛమైన కోరిక.
ఈ పాయింట్ చాలా ముఖ్యం. చూడండి, మనం నేర్చుకున్న ఈ నాలెడ్జ్ని ఎదుటివాళ్లలో తప్పులు వెతకడానికి వాడితే ఏమవుతుంది? మన మధ్య దూరం పెరుగుతుంది, అనుమానం మొదలవుతుంది. అదే స్కిల్ని వాళ్ల ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడానికి వాడితే బంధం బలపడుతుంది, సానుభూతి పుడుతుంది. ఎంపిక మనదే.
అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన అసలైన విషయం ఒక్కటే: అన్ని టెక్నిక్స్ కన్నా గొప్ప టెక్నిక్ సానుభూతి. ఎదుటివాళ్లని నిజంగా అర్థం చేసుకోవాలనే కోరికతో మనం చూసినప్పుడు వాళ్ల మనసు మనకొక అద్దంలా కనిపిస్తుంది. వేరే టెక్నిక్సేవీ అవసరం లేదు.
కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం మంచి బంధాలను కట్టుకోవడానికి వాడుకుందాం. శక్తివంతంగా ఉందాం, పాజిటివ్గా ఉందాం.
చివరగా ఒక్కటే ప్రశ్న: ఈ శక్తి బంధాలను కలపడానికే, విడదీయడానికి కాదు. మరి మనమందరం దీన్ని ఎలా ఉపయోగించబోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి.
KEVR Vibes.